హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. ఈరోజు అయితే నేను ఎలక్కాయలతోనైతే ఒక రెసిపీ, ఎలక్కాయలు చూడండి, ఎలక్కాయలతోనైతే ఒక రెసిపీ చే చేయబోతున్నాను. ఇక చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో అయితే. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూసేయండి. ముందుగా మీరు లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఏలక్కాయ అయితే తీసుకొని ఇక మనము ఇలా ఇవి గట్టిగా ఉంటాయి అన్నమాట, ఇలా కొట్టేసుకోవాలి. ఇలా కొట్టేసుకుంటే పగిలిపోతాయి. బా ఎంత గమగమ వాసన, స్మెల్ అయితే అద్దరిపోతూ ఉంది వాసన. సూపర్, బాగా పండిపోయిందండి, చాలా బాగుంది. నేనైతే ఇవి ఫస్ట్ టైం తింటా ఉన్నాను, చూసినాను కానీ ఎన్నోసార్లు తినలేదనమాట. వినాయకునికి పెడతాం కదండి, అలా తెచ్చాం కానీ నేనైతే ఇంట్లో ఇలా ట్రై చేయలేదు, తినలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇక ఇవి ఎలా తయారు చేసుకోవాలనేది చూసేయండి. ఇక చూడండి, నేనైతే ఒకటి తీసుకున్నా ప్రస్తుతానికి. దిగో ఎలా ఉంది చూడండి, లోపల దిగో బాగా పండిపోయింది, సూపర్ ఉంది. వాసన అయితే గమ్మ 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 వస్తూ ఉంది. ఇక కాస్త సాల్ట్ వేసుకుంటున్నా టేస్ట్కి చూడండి. అలాగే కాస్త కారం వేసుకుంటున్నా. ఇక బెల్లం వేసుకోవాలంట, మా పక్కింటి అక్క చెప్పింది బాగుంటుంది అని. ఇక బెల్లం కూడా వేసుకుంటున్నా. ఇక ఒకసారి ఇలా బాగా ఇలా దంచేయాలంట. బాగా పండిపోయింది కదా, మెత్తగా ఉంది. కాయ ఉంటే ఇంత మెత్తగా రాదనమాట. నేనైతే ఇక్కడ ఒక కాయ ట్రై చేస్తున్నా అంతే. బా స్మెల్ అయితే అద్దరిపోతా ఉంది, చాలా అంటే చాలా వాసన అయితే గమ్మ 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 వస్తూ ఉందన్నమాట. తినేయాలనిపిస్తూ ఉంది ఇది చూస్తూ ఉంటేనే. చూడండి అయిపోయింది.
మనకి చూపిస్తూ ఉంటారు కదండి, ఇదే దాంట్లోనే పెట్టుకొని ఇలా తింటూ ఉంటారు కదా, బయట అమ్ముతూ ఉంటారు కదా. నేనంటే ఎప్పుడూ ట్రై చేయలేదు, ఇంకా దీంట్లోనే పెడతా ఉన్నా నేను. ఇది ఎండాకాలం, ఇలా ఎండాకాలం అప్పుడు తింటే చాలా మంచిదంట, ఆరోగ్యానికి చాలా మంచిదంటండి కాయ. చూడండి, రెడీ చేసేసుకున్నాం కదా. వాసన అయితే గుమ్మగుమ్మలాడిపోతూ ఉంది, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. బాగా పండిపోయింది అనమాట కాయ అయితే. టేస్ట్ ఎలా ఉంది చూద్దాము. వావ్, సూపర్ అంటే చాలా అంటే చాలా బాగుంది, చాలా సూపర్గా ఉంది. కారము, ఉప్పు, బెల్లం వేసాం కదా, సూపర్గా ఉంది. మా పక్కింటి ఆయక్క తెచ్చిచ్చింది, చాలా బాగుంటుంది, ఇలా చేసుకొని తినండి అని చెప్పింది అనమాట. ఇంకా నేను అలాగే చేశాను, చాలా బాగుంది. ఆ యొక్క అనేది అలర్జీ ఉండే వాళ్ళకి, ఆయాసం ఉండే వాళ్ళకి హెల్త్కి చాలా మంచిది అని అనింది అనమాట ఆ యొక్క. నిజంగా అంటే చాలా బాగుందండి ఇది. ఎప్పుడైనా ఇప్పుడు దీని టేస్ట్ తెలిసింది కదా, బజార్కి వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి. ఊరగాయ కూడా పెడతారట దీంతో, చూడాలి ఒకసారి ఊరగాయ కూడా పెట్టాల. చాలా బాగుందండి. జ్యూస్ కూడా చేస్తారంట, చూడాలి, జ్యూస్ కూడా చేసి ట్రై చేయాలి. అలాగే మీరు ఎప్పుడైనా ఇలా చేసుకొని తిన్నారా? తినింటారు నాకు తెలిసి, నేనే లాస్ట్ అనుకుంటా. అంటే నేను చాలాసార్లు ఇవి వినాయకుని కూర్చోబెట్టినప్పుడు కూడా తెచ్చాం, కానీ ఒకటి అలా ఒకటి ఒక కాయ రెండు కాయలు అలా తెస్తూ ఉంటే ఇవి ఏం చేయాలో తెలియక నేను ఇవి అలాగే ఉండిపోతా ఉండే అనమాట. నేను ట్రై చేస్తా ఉండలేదు, తెలీదు.
నేను ఆ అక్కకి అడిగాను అనమాట, అక్క ఏం చేస్తారక్క ఇవి, మా నాకొద్దు, ముందు అయితే నాకు వద్దక్క అన్నాను. అయ్యో ఇవి చాలా మంచిది ఆరోగ్యానికి, ఇలా చేసుకొని తింటే చాలా మంచిది, జ్యూస్ చేసుకుంటారు, ఊరు పచ్చడి పెట్టుకుంటారు, చాలా మంచిది అనిందనమాట ఇక. అవునక్క అని ఇక ఇప్పించుకొని ఇంకా ట్రై చేశాను. నిజంగా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే గిన. ఇంకా జ్యూస్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనుకుంటాను నేను. చూస్తా, జ్యూస్ కూడా ట్రై చేసి చూస్తాను, ఆ వీడియో కూడా మీకు పెడతాను చూడండి. ఇక వీడియో అయితే ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.